కొన్ని డిబేట్స్ జరిగేటప్పుడు కొంతమంది కొట్టుకోవడం జరుగుతుంది, కొంతమంది చెప్పులతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అక్కడ ఎక్కడో ఒక దగ్గర రేర్ కేసెస్లో జరుగుతాయి. ఒక దగ్గర సమస్య వచ్చిందని ఇల్లు తగలబెట్టుకోం ఎలుకుందని. అలానే ఇట్లా చాలా వరకు మనం ప్రజల్ని అప్డేట్ చేయడం కానీ అప్రమత్తంగా ఉంచడంలో మీడియా పాత్ర అత్యంత ప్రధానమైనది అని మన అందరికీ తెలుసు. ఈ క్రమంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితులను ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం. అయితే మూడు రోజుల క్రితం ఆరో తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైనదని నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఒక ఛానల్లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు రెండవ తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం. అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గరలు జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు. దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మాట్లాడటం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమీడియట్గా దాన్ని ఖండించడం కూడా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా, ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా. మరి ఆరో తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణంరాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఏడవ తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా, ప్రజల్లో ఈ వీటన్నింటి కూడా ఒక డైవర్షన్ తీసుకురావాలా, ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు వీటన్నిటి మీద నుంచి ఒక డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతో టీడీపీ సోషల్ మీడియా ఆ క్లిప్పింగ్ని తీసుకొని బాగా వైరల్ చేయడం కూడా జరిగింది. అదే రోజు నిన్న ఏడవ తారీఖున మూడు గంటల తొమ్మిది నిమిషాలకి లోకేష్ ఒక ట్విట్టర్లో దీన్నే పోస్ట్ చేయడం, వెంటనే టీడీపీ క్యాడర్ దగ్గర అమరావతిలో సాయంత్రానికి ఈ వీడియో మీద అన్ని దగ్గరలో కూడా టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టి ప్రదర్శనలు చేయించడం, ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణరాజు గారు ఏడో తారీఖు సాయంత్రం క్షమాపణలు కూడా చెప్పినారు. నేను గనక దీన్ని గనక పొరపాటున మీరు అర్థం చేసుకొని ఉంటే క్షమించండి అనే పదం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వెంటనే ఎనిమిదో తేదీ టీడీపీ సోషల్ మీడియా దాన్ని యూటర్న్ తీసుకొని, ఏంటంటే ఒక మీడియాలో వచ్చినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఒక అంశం ఏదైనా వస్తే దాన్ని తీసుకెళ్ళి ఆ ఆ టీవీ ఛానల్ ఓనర్లకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్ని టీవీ ఛానల్స్లో ఏ విధంగా మాట్లాడుతున్న అంశాలు మనం చూడట్లేదా? మరి ఎనిమిదో తారీఖున టీడీపీ సోషల్ మీడియాలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భారతమ్మ గారి గురించి అత్యంత దారుణంగా పోస్టులు పెట్టినారు. దీన్ని కంపేర్ చేస్తూ ఈ అమరావతి గురించి ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినారని భారతమ్మ గురించి కూడా దారుణంగా మాట్లాడినారు. వెంటనే ఏడో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు నేను ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని ఆయన ట్వీట్ ట్వీట్ చేయడం, ఆ తర్వాత వెంటనే సాయంత్రం మూడు గంటల నలభై నిమిషాలకి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడం, వెంటనే ఈరోజు తొమ్మిదో తారీఖు ఉదయాన్న కేఎస్ఆర్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా పద్ధతిగా అందరికీ కూడా తెలుసు, ఒక హుందా ఒక హుందాగా ఆయన డిబేట్స్ చేసేటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి తీసుకురావడానికి విజయవాడకు తీసుకొని వస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం?